నమస్తే అండి, welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. అందులో నేను ఉండాలండి, మీతో పాటు నేను, అంతే కదా. నా రెసిపీలన్నీ చూస్తున్నారండి, అందరికీ thank you. Subscribe చేసుకున్న వారందరికీ కూడా అందరికీ పేరు పేరున thank you, thank you, thank you. అంతే కదండి, ఇంకేం చేయాలి, అంతకు మించి ఇంకేం లేదు కదా. ఇప్పుడు మంచి మంచి రెసిపీలతో నేను వస్తూనే ఉన్నాను. ఆ రెసిపీలన్నీ మీరు చూస్తున్నారు. నాకు నాకు ఎంత హ్యాపీగా ఉన్నదంటే చెప్పలేను మాటలల్లా. ఇంకా కూడా మీరు అట్లనే నాకు ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా కూడా మీ బ్లెస్సింగ్తో ముందుకు వెళ్తూనే ఉంటాను. లైక్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీ లైక్ చేయండి, ఎందుకంటే మీ లైక్ ద్వారా వేరే వాళ్ళకు కూడా వీడియోలు షేర్ అవుతాయండి. అదొక్కటే రిక్వెస్ట్, అంతే, ఆర్డర్ కాదు, రిక్వెస్ట్. ఈరోజు ఒక మంచి కర్రీ అని చెప్పుకోవాలి. కర్రీ అంటారు, పచ్చడి అంటారు, మేమైతే సంబల్ అంటామండి దాన్ని. బాగుంటుంది అది. మనకెంత ఒక నిజం చెప్తున్నా, వంకాయలు మన ఇంట్లో ఉన్నాయంటే ఐదు అంటే ఐదు నిమిషాలల్లా మనకి ఈ సంబల్ అయిపోతుందండి. చూపిస్తాను ఏం కావాలో దానికి చూద్దాం రండి. దీనికి కావాల్సింది మనకు వంకాయలు అండి. వంకాయలు, టమాటా రెండు, ఒక ఉల్లిగడ్డ, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు పోపుకి. ఇవన్నీ మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనము నీళ్ళలో కొద్దిగంత ఉప్పు వేసుకోవాలండి వంకాయలు లేకపోతే, ఎందుకంటే మనకి ఇట్లా బ్లాక్ అయిపోతాయి. మీరు ఎప్పుడైనా కొంచెం నీళ్ళు వేసుకొని వంకాయలు కట్ చేసుకోండి. ఈ వంకాయలన్నీ నేను ఇట్లా కట్ చేసుకుంటానండి రౌండ్గా. ఇక చూడండి ఇట్లా, అంతే. ఇవన్నీ కట్ చేసి నేను చూపిస్తాను మీకు. వంకాయలన్నీ ఇట్లా మనం అన్నీ కట్ చేసుకోవాలండి. ఇగో ఇట్లా కట్ చేసుకున్న వంకాయలు ఏం చేయాలి మనము, ఏం లేదు, మనం ఏం లేదు, అన్నీ ఫస్ట్ ఉడికించుకోవాలండి. ఇవి చూడండి అంతే. మంచి ఫస్ట్ ఉప్పు నీళ్ళలో వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే మనకి బ్లాక్ అయిపోతాయి వంకాయలు. అదొక్కటి చూసుకోండి మీరు. ఇగో చూడండి, రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక మనకు రుచికి సరిపడా కారం. ఎందుకంటే మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి మీరు పచ్చిమిర్చిలు వేసుకోండి. కొద్దిగా చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఇవన్నీ మనము ఇట్లనే వేసుకోవాలా. చూడండి, చూసిరండి, ఇట్లా వేసుకోవాలి మనం, అంతే. ఇది కూడా చింతపండు కూడా ఇట్లనే వేసుకోవాలా. అన్నీ వేసినాక దీంట్లోనే కొద్దిగా అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇగో చూడండి, అంతే. కొంచెం ధనియాల పొడి, పసుపు. చూడండి కొద్దిగా అంత పసుపు మనము అందులోనే ఒక స్పూన్ ధనియా పౌడరు, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అంత వేస్తున్నా నేను. మనం కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకున్నామండి, టేస్ట్ బాగా వస్తుంది మనకి. టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి నేను. దీంట్లోనే ఇప్పుడు మనము ఒక సగం గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఇగో దీంతో ఇంతవరకు వాటర్, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, చాలు మనకి. ఎందుకంటే మనకు టమాటాలల్లో వంకాయలల్లో అన్నీ కొంచెం వాటర్ తక్కువనే పడుతుంది కదండి, అందుకే నీరు ఉంటుంది. మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ బాగుండదు. ఒక సగం గ్లాస్ నీళ్ళు వేసుకొని మనం ఏం చేసుకోవాలి, ఒక మూడు విజిల్లు మంచిగా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఉడికించినాక నేను చూపిస్తాను మీకు. మనకి ఇప్పుడు ఒక నాలుగైదు విజిల్లు పెట్టుకోండి మీరు, మనకు ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుందండి. ఇప్పుడు నేనైతే నేను ఒక ఐదు విజిల్లు పెట్టుకున్నాను, అయిపోయింది. విజిల్ తీసేసిన మొత్తము చూడండి మనకి ఇగో ఇట్లా మంచిగా ఇట్లా మెత్తగా స్మూత్గా ఉడికిపోవాలి. ఇగో ఇట్లా ఉడకాలండి. ఇగో ఇగో చూడండి ఇట్లా ఉడకాల. దీన్ని ఏం చేయాలంటే మనము మంచిగా కొంచెం ఇట్లా మ్యాష్ చేసుకోవాలి మంచిగా. ఇట్లా అన్ని వంకాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ మనకి దగ్గరగా గుజ్జుగా కావాలి. అదే అండి దీంట్లో మెయిన్ టేస్ట్ మనకి. చూడండి ఇగో ఇట్లా ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది చూడండి. Different taste, super taste. మీరు ఒక ఐదు నిమిషాలల్లా వంకాయలు కట్ చేసుకోవడం ఒక ఐదు నిమిషాలు పట్టుకుంటే కర్రీకి ఒక ఐదు నిమిషాలలో అయిపోతుందండి. కుక్కర్లో వేసేస్తే పోపు వేయడమే అంతే. చూడండి ఇగో ఎంత బాగా వచ్చింది చూడండి. ఇగో ఇట్లా రావాలండి టెక్స్చర్. దీన్ని ఇప్పుడు మనము పోపు వేసుకుందాం. ఇప్పుడు పోపు కావాల్సింది చెప్తానండి నేను. ఇగో ఒక చిన్న ఉల్లి ఉల్లిగడ్డ, ఒక ఐదారు వెల్లుల్లి, ఒక నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అంతే. ఇది పోపు వేసుకుందాం. కొద్దిగా అంతే ఇంగు వేసుకుందాము, టేస్ట్ సూపర్ ఉంటుంది. పోపులనే మనకు ఈ టేస్ట్ అండి. చూడండి పోపు వేద్దాం వేసుకుందాం. పోపుకి కొంచెం పోపులా కొంచెము నూనె ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను నేను. మనకు బాగుండాలి నూనె, టేస్ట్ బాగుంటుంది. పోపు ఐటమ్స్ వేసుకుందామండి మనము. కొద్దిగా వేడి కానివ్వండి, కొంచెము ఆవాలు, కొంచెము జీలకర్ర. దీంతోనే మనకి టేస్ట్ మంచిగా సూపర్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొద్దిగా వేగినాక ఏం చేద్దాము, వెల్లుల్లి వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా చిటపట అన్నాక వెల్లుల్లి, మనకి ఆవాలు చిటపట అనకుంటే చేదు వస్తుందండి పోపు. కొద్దిగా ఇట్లా చిటపట అనాలి మంచిగా, అంతే. ఇప్పుడు వెల్లుల్లి, వెల్లుల్లి తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇది తింటుంటే మీకు నోటికి ఉల్లిపాయలు తగులుతూ సూపర్ టేస్ట్గా ఉంటుంది. అసలు ఉన్న టేస్ట్ అంతా ఈ పోపులనే మనకి, అందుకే పోపు మంచిగా వేసుకోవాలి మనము.
సూపర్గా ఉంది స్మెల్ అయితే. పోపులో ఉల్లిగడ్డలు మనకు మంచిగా గోల్డ్ కలర్ రావాలంటే అప్పుడైతే మంచిగా ఉంటుంది మనం పోపు వేసుకుంటే. మనం ఒక్కటి మాత్రం చేయాల్సింది ఏంటంటే ఈ వంకాయలు ఇవన్నీ మంచి స్మాష్ చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి దీని టేస్ట్ అనేది మనకి బయటకు వస్తుంది, అప్పటి వరకు రాదు. అందుకే చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా నేను. అదొక్కటి మాత్రం మీరు చేయాలి. దాంట్లోకి ఈ వంకాయ కూరకే ఇన్ని చెప్తున్నారు ఏందండి అనద్దు నన్ను. వంకాయలలో ఎన్నో వెరైటీలు చేస్తాం. వంకాయలు వంకాయ అంటేనే కూరగాయలలో ఏంది రారాజు తెలుసు కదా మీకు. ఆ రారాజు కూర మనము చాలా సూపర్గా వండుకోవాలి. అందుకే ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి, చాలా వెరైటీస్. ఫస్ట్ వెరైటీ ఇప్పుడు మన ఛానల్లో ఇంకా చాలా వెరైటీస్ చూపిస్తాను నేను వంకాయతోని. ఇప్పుడైతే ఇది టేస్ట్ చేసినాక మీకు తప్పకుండా Mannahs Kitchen గుర్తుకొస్తుంది అంతే. అంత అద్భుతమైన సంబల్, వంకాయ సంబల్ అంటారండి దీన్ని. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు. మనకి ఉల్లిపాయలు కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిందంటే పోపు అయిపోయినట్టే. వీడియో చూస్తున్న అందరికీ మీకు thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా నేను ఇంకా మీకు ఏమైనా వంటకాలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేసి పెడతాను. కామెంట్స్ వచ్చినాయి కూడా నేను తప్పకుండా ఏది కూడా మిస్ చేయకుండా చేస్తానండి. అంతే, కొద్దిగా లేట్ అయినా మీకు చేసి పెడతా అంతే. నీరూస్ కిచెన్ని మీరు ఎట్లా ఆదరించిర్రో ఈ మన్నాస్ కిచెన్ని కూడా మీ బ్లెస్సింగ్లతోని ముందుకు తీసుకెళ్ళండి అంతే అండి. రిక్వెస్ట్, ఊకే రిక్వెస్ట్ అంట కదండి, అంతే, ఆర్డర్ కాదు అంతే కదండి. ఇప్పుడు కొంచెము గోల్డ్ కలర్ అయిందండి మనకు. చూడండి చూడండి, ఇగో ఇట్లా మనకి మంచిగా ఇట్లా గోల్డ్ కలర్, ఈ వెల్లుల్లి ఈ ఉల్లిపాయ రెండు అనేది మనకి ఇట్లా ఈ కలర్ రావాలి. ఇక్కడ నిజం చెప్తున్నానండి, స్మెల్కు ఇప్పుడే నాకు తినాలనిపిస్తుంది. ఇక్కడ ఎండుమిర్చి వేసేసుకోవాలి ఈ టైంలో. ఇది కూడా కొంచెం దీంతో పాటు వేగిపోతుంది. దీంట్లో మళ్ళీ మంచిగా ఎక్కువ కరివేపాకు. ఎందుకు వేస్తాం కరివేపాకు? టేస్ట్, హెల్త్ అన్నీ దీంట్లోనే ఉన్నాయి మనకి కదండి. అద్భుతమైన టేస్ట్. దీంట్లో మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగంత ఇంగువ వేద్దాం. ఇప్పుడు చెప్పండి ఈ పోపు టేస్ట్ ఉండదు అనేసి. ఇక్కడ ఇక్కడ ఇల్లంతా గుమాయిస్తుంది స్మెల్ అట్లా అన్నమాట. అయిపోయింది కదా మనకి, ఇంకా కొద్దిగా అయితే అయిపోయింది. కరివేపాకు కొంచెం చిటపట చిటపట అంటే తీసేద్దాం, అయిపోయింది.
ఎందుకంటే ఆనియన్స్ కొద్దిగా టైం అంతే మనకి, ఇవన్నీ ఏం కాదు. కానీ చూసిరండి సౌండ్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు అయిపోయినట్టే మనకు. స్టవ్ నేను ఆపేసిన. కొద్దిగా ఈ వేడికి మనకు అన్నీ మళ్ళీ మంచి బ్రౌన్ అయిపోతాయి. దీనికి ఇంత అవసరం లేదండి, నేను చెప్పడము అనొద్దండోయ్, అసలు టేస్ట్ ఇందులోనే దాగుంది కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నా నేను. అట్లా చూడండి అయిపోయిందా. ఇప్పుడు ఏం చేయాలి మనము, ఈ పోపుని తీసుకొచ్చి మన దేంట్లో వేసుకోవాలా, మన సంబల్ వేసుకోవాలి. చూసిరండి, చూస్తే చూస్తే నోరు ఊరాల్సిందే. ఎంత బాగా వచ్చిందంటే ఏం చెప్పలేను నేను. ఇదన్నమాట మన సంబల్. చూసిరండి, ఇట్లా వేసుకొని ఒక గుడ్డ ఆమ్లెట్ వేసుకొని ఈ వంకాయ కర్రీ వేసుకొని తిన్నారంటే మీరు స్వర్గంలో తేలిపోవాల్సిందే, అంతే, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ కదా. అంతే, సూపర్ అండ్ సూపర్ వంకాయ సంబల్ రెడీ అయిపోయిందండి. చూస్తే మీకు కూడా నోరు ఊరుతుంది కదా, అందుకే మీరు కూడా చేయాలి. ఎట్లా చేసినారో మీరు కూడా చూడండి, చేయండి. ఈజీ రెసిపీ అండి. మనకు అప్పటికప్పుడు ఇంట్లో పది నిమిషాలలో వంకాయలు ఉంటే రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్, డిఫరెంట్ టేస్ట్. మీరు చూసి అబ్బాయి ఎంత బాగుందని మీరే అని నాకు కామెంట్ చేస్తారండి, అంత బాగుంటుంది ఇది. ఒకసారి నేను టేస్ట్ చేస్తానండి, నిజం చెప్తున్నా. ఎంత సూపర్ ఉంది తెలుసా, అబ్బా. మీరు వండుకొని మీరే బాగుందని అనద్దు, నిజం చెప్తున్నా, అంత బాగుంది. అసలు నేను ఏం పేరు చెప్పాలో అర్థమైతలేదు, నోటికి హాయిగా ఉందండి నిజంగా, అంత బాగుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా చూడండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, సరేనా? బాయ్.